Audio Jungle. Audio Jungle.
రాష్ట్రంలో వైసీపీ వాళ్ళు ఓడిపోతామనే భయంతోనే ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారని గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో పల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ బాధితులకు అండగా నిలిచిన విష్ణుకుమార్ రాజు పైన కవర్ చేసిన మీడియాపై కేసులు పెట్టడం దారుణమన్నారు. తప్పుడు రాతలు రాసిన వైసీపీ పత్రికపై ఎన్ని కేసులు పెట్టారని ప్రశ్నించారు. తొమ్మిది మంది దాడి చేస్తే ఒక్కరిని అరెస్ట్ చేసి మిగతా వాళ్ళని వదిలేయడం ఏంటి అని ప్రశ్నించారు. బాధితుల పక్షాన మేము ఉండకూడదా అని పేర్కొన్నారు. ప్రజల్ని వర్గాలుగా విభజించి కేసులు పెడుతున్నారన్నారు. ఏఐలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తున్న లావణ్యను ఐదేళ్లుగా వేధిస్తున్నారన్నారు. ఆమె తన భర్త కావడమే ఈ వేధింపులకు కారణమన్నారు. లావణ్య ఎన్నికల ప్రచారం చేశారని నోటీస్ ఇచ్చారని, ప్రచారం చేస్తున్న శ్రీవాణిని కలిశానని నోటీసుకు లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చారన్నారు.
వాళ్ళ బాధితుల బాధని వెళ్ళబుచ్చినటువంటి సందర్భంలో వారికి అండగా ఉన్నటువంటి నాయకుల పైన, అలాగే ప్రచారణ చేసినటువంటి ప్రచురించినటువంటి మాధ్యమాలపైన, ఆ విలేకరులపైన కేసు ఏదైతే పెట్టారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఎందుకంటే ఎవరైనా సరే మానవతా వాదులు ఎవరైనా సరే న్యాయం ధర్మం కన్నా ముందు మనం బాధితులకు అండగా ఉంటాం, మానవత్వం అంటాం. అది తప్పు ఒప్పుల తర్వాత పెట్టండి. ఎవరైనా బాధతో ఉన్నట్టున్న బాధతో దెబ్బలతో తగిలి ఉన్నారంటే వాళ్ళ పక్షాన్ని నించొని మనం మాట్లాడడానికి ఎప్పుడు ప్రయత్నం చేస్తాం. ఇక్కడ వైసీపీ నాయకులకి ఓటమి భయంతోనే ఈ కుట్రలు ఈ కేసులు పెడుతున్నారని చెప్పేసి మేము తెలియజేస్తున్నామండి. ఈ దాడులు కూడా దిగడానికి కలగ వెనకాల ఆంతర్యం, ఈ కేసులు పెట్టడానికి కలగ ఆంతర్యం, రేపు ఎలాగా ఓడిపోతాం, దీపం ఉండగానే చక్కబెట్టుకోవాలన్న ఒక ఆలోచనతో, అంటే ఇప్పుడున్న ఇప్పుడు ఎలాగ ఈ సమయంలోనే కేసులు పెట్టేయాలి అని ఒక కుట్ర కుట్రతో ఈ వైసీపీ నాయకులు ముందుకు వెళ్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బాధితులకి అండగా ఉండి వాళ్ళ బాధని ప్రచురి ప్రచురించారని మీడియాపై కేసులు పెడతారా? మరి అలాగైతే అడ్డగోలుగా అబద్ధాలు రాస్తున్నటువంటి సాక్షి పేపర్ పైన ఆ విలేకరుల పైన ఎందుకు పెట్టట్లే? మీకు అనేక సందర్భాలు చూపిస్తాం. సాక్షి పేపర్లో వచ్చినటువంటి మీడియా ఆ కథనాలు, ఆ కథనాల వెనకాల ఎంత దారుణం అయితే అంత దారుణమైనటువంటి రాతలు.
కనుక ఈరోజు కేవలం ఓడిపోతాం, రేపు ఓడిపోతాం అనే భయంతో ఈ కుట్ర పూరితమైనటువంటి ఆలోచనతో ఈ వీళ్ళు వెళ్తున్నారని చెప్పేసి, అధికార పార్టీ నాయకులు వెళ్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈరోజు ఎంత దారుణం అంటే బాధితుల్ని అందరూ విష్ణుకుమార్ రాజు గారి దగ్గరికి వచ్చారు. విష్ణుకుమార్ రాజు గారి దగ్గరకు వచ్చి ఆయన మీడియా సమక్షంలోనే అందరితో వాళ్ళు చెప్పారు, బాధితులు ఇలాగ మేము టీడీపీకి కూటమికి ఓటు వేశాం అని చెప్పడంతోనే మా పైన దాడి జరిగిందని. దాని పూర్వపరాలన్నీ కూడా మీరు వెరిఫై చేసుకోండి. ఇప్పుడు మనకి మీరు ఉదాహరించుకుంటే ఇప్పుడు ఆడపిల్ల వెళ్ళి కేసు పెడితే కేసు పక్షాన ఆవిడ పక్షానే ఉంటారు. భార్య వెళ్ళి కంప్లైంట్ ఇస్తే భార్య కంప్లైంట్ తీసుకుంటారు, కానీ భర్త కంప్లైంట్ తీసుకుంటారు. అలాగే ఒక సైకిల్ వాడిని కారు గుద్దేసింది అనుకోండి, కారు గుద్దుతుంటే సైకిల్ వాడి పక్షాన ఉంటాం, లేకపోతే కారు వాడి పక్షాన ఉంటాం, దెబ్బలు తగిన వాడి పక్షాన ఉంటాం. ఈరోజు కొంతమంది బాధితులు వచ్చి, బాబు మాకు మేము కూటమికి ఓటు వేసాం అనేసరికి మా మీద దాడి జరిగింది, ఇందులో తొమ్మిది మంది ఉన్నారు, ఒకరి మీద కేసు పెట్టారు, మిగతా తొమ్మిది మందిని ఎనమందుగురిని వదిలేశారు అని చెప్పి నాయకులుగా నాయకుల దగ్గరికి వచ్చి వాళ్ళ బాధను వెళ్ళబుచ్చుకుంటే అప్పుడు మీడియా వాళ్ళు పిలిపించి మీడియా సమక్షంతో వాళ్ళు చెప్తే అలాగే వాళ్ళందరిపైన అటు ఎవరైతే నాయకులు ఉన్నారో నాయకుల పైన మీరు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు, కేసు పెట్టి మీడియా పైన మీరు కేసు పెట్టారు అంటే ఎంత దారుణానికి ఒడిగడుతున్నారు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది ప్రజాస్వామ్యం అనిపించుకుంటుందా లేకపోతే?